వరెవ్వా, రాజకీయం అంటే రాజకీయం పోన్రి. ఓ 10 రోజుల కిందట ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది? సర్కార్ల బీఆర్ఎస్, ప్రతిపక్షంలో Congress. Telangana ఏక్ నంబర్ అయిందని ఆళ్ళు, తెర్లు చేసిండ్రని ఈళ్ళు, అభివృద్ధి చేసినామని ఒకళ్ళు, అప్పుల పాలైందని ఇంకొకళ్ళు. కానీ అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు కాగానే మొత్తం తరీకే మారిపోయిందబ్బా. ఒకటా రెండా చాలా ముచ్చట్లకెళ్ళి కొన్ని అయితే పట్టుకొచ్చిన మీ అలా.
ఏమిట్లకేం లేదు, అప్పుడే పాతోళ్లకు కొత్తోళ్లకు నడుమ పంచాది పుట్టిందులో. అప్పులు, హామీలు, గ్యారంటీలు, కూల్చుడు, కుట్రలు, కేసులు అనుకుంటా కీసులాడుతున్నారు.
మన గవర్నమెంట్ వచ్చినాక కేసులు పెడితే సగం మంది Congress Party వాళ్ళు జైళ్ళలో పడుతురు.
ఎందుకు పంపలే? చేత కాలేదా? చట్టం తన పని తను చేసుకోవద్దు అంతే తప్ప నువ్వు జైలుకు పంపుతా అని, కవిత గారు జైలు పంపుతా అని ఏమైంది?
90 రోజులు కాదు, 900 రోజులు ఎదురు చూసినా అవి అయితే నమ్మకం ఏం లేదు. కారణం తెలిసి
ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అంటున్నాం, అదే మేము ఇచ్చిన దానికంటే ఇంకొక 1000 2000 మీరు పెంచుకుంటేనే ఇచ్చారు. మరి మీరు ఎట్లా అమలు చేస్తాం అనుకుని హామీ ఇచ్చారు?
6 నెలల, సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల చెప్పలేము, కానీ మళ్ళీ ప్రభుత్వం మనదే, మన ముఖ్యమంత్రి కేసీఆర్.
మనం ఎన్ని రోజులు వస్తుందో గవర్నమెంట్ చెప్పలేము, కానీ గవర్నమెంట్ మనది వచ్చేది మాత్రం ఖాయం.
Congress ముట్టుకుంటే ఏమైతుంది? జాగ్రత్త అనే మాట చెప్తారు.
అటుకెళ్ళి బీజేపీ ఎమ్మెల్యేలు కూడా అందుకున్నారు.
కేసీఆర్ గారు పోతా పోతా అప్పుల పాలన చేసి పోయినారు. ఈ 6 గ్యారంటీలు పూర్తి చేయడానికి వేల కోట్ల రూపాయలు కావాలి. ఇటలీ నుంచి తీసుకొని వస్తారా లేక Congress ఆఫీస్ నుంచి తీసుకొని వస్తారా? మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చూడాలి.
అప్పులు ఉన్నాయని చెప్పి మేము ఇచ్చిన హామీలు ఇవాళ మహిళలకు బస్సు ప్రయాణం ఆగుతుందా? 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమం అవుతుందా? రైతు బంధు అవుతుందా?
2 లక్షల రుణమాఫీ ఎట్లా చేస్తారో మేము కూడా చూస్తామని రామన్న అన్నందుకు Seethakka గిట్ల గరమయ్యింది.
KTR గారికి చూస్తే పాపం అధికారం పోయింది అనేటువంటి ఆ యొక్క బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమవుతుంది.
ఈ లెక్కన చూస్తే కొత్త గవర్నమెంట్ కు కొన్ని వద్దులు కూడా ఛాన్స్ ఇచ్చేటట్టు లేరు పో.